అందరికీ నమస్కారం. ఈ రోజు నుండి అతి తక్కువ ధరలకే ఇవన్నీ కూడా పంపిణీ చేస్తున్నారు. ఎక్కడ తీసుకోవాలి, ఏంటి, ఏమేమి ఇస్తున్నారు, అది అన్ని కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి వెళ్ళిపోదాము. భారత్ రైస్ను విడుదల చేసిన కేంద్రం, రేషన్ డీలర్ల కొత్త డిమాండ్. కేంద్ర ప్రభుత్వం మంగళవారం నుంచి భారత్ బియ్యాన్ని, అంటే నిన్నటి రోజు నుంచి కూడా భారత్ బియ్యాన్ని అయితే ప్రారంభించింది. కేవలం కేజీ 29 రూపాయలకే మంచి నాణ్యమైన సన్న రకం బియ్యాన్ని అయితే అందిస్తున్నారు. కాగా రాష్ట్రంలోని రేషన్ షాపుల డీలర్లు కూడా దీనికి సంబంధించి ఒక డిమాండ్ అయితే కనుక చేస్తూ ఉన్నారు. ఇప్పటికే one nation one ration card పేరుతో వివిధ దశల్లోని రాష్ట్రాల్లో అమలుపరుస్తామని ప్రధాని మోదీ ఇటీవలే ప్రకటించారు. ఇందులో భాగంగా ఏమేమి ఇస్తారు, ఈ యొక్క షాపుల్లో ఏమేమి ఇస్తారు అంటే బియ్యం కేజీ 29 రూపాయలకి బియ్యం ఇస్తారు. అలాగే శనగపప్పు కేజీ 60 రూపాయలకి శనగపప్పు ఇస్తామని చెప్పారు. అలాగే గోధుమ పిండి 27.5కి అయితే కనుక, అంటే బయట ఉన్న రేటు కంటే తక్కువ రేటుకి ఇస్తామని చెప్పారు. అలాగే నూనె, చక్కెర, పంచదార వంటి వస్తువులన్నింటినీ కూడా తక్కువ ధరలకు అయితే అందిస్తామని చెప్పారు. ఒక పక్క కేంద్రం, మరో పక్క రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ ఎప్పటి నుంచి అమలు చేస్తారని, సన్న బియ్యాన్ని అలాగే ఇతర సరుకుల్ని ఎప్పటి నుంచి అందిస్తారని లబ్ధిదారులు నిత్యం రేషన్ డీలర్లను అయితే ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ చాలామంది గమనించవలసింది ఏంటంటే ఆల్రెడీ భారత్ రైస్ లాగంటే కొన్ని స్టోర్స్ ద్వారా అయితే కనుక శనగపప్పు, గోధుమ పిండి, నూనె వంటివి ఇస్తున్నామని కేంద్రం చెప్తున్నా మన తెలుగు రాష్ట్రాల్లో అయితే అతి తక్కువ. ఎక్కడ ఇస్తున్నారు ఏంటో స్టోర్స్ కూడా ఎవరికీ తెలీదు. బయట రాష్ట్రాల్లో ఇస్తున్నారేమో తప్ప తెలుగు రాష్ట్రాల్లో ఈ స్టోర్స్ అయితే కనుక ఎవరికీ తెలియదు. అయితే ఇప్పుడు ఈ భారత్ రైస్ ద్వారా అయితే మిగిలిన సరుకులు కూడా తీసుకునే అవకాశం ఉంది. ఎలాగా అని చూస్తే రేషన్ డీలర్లు అయితే విజ్ఞప్తి చేస్తున్నారు. ఏమని, ఈ రేషన్ వస్తువులను కేంద్రం నేషనల్ కోఆపరేటివ్ కన్జ్యూమర్ ఫెడరేషన్, అలాగే నేషనల్ అగ్రికల్చర్ కోఆపరేటివ్ మార్కెటింగ్, ఇలా రాష్ట్ర పరిధిలో సహకార సంస్థలు, కార్పొరేషన్లు, అలాగే రాష్ట్ర హోంశాఖ, సైన్యం, సెంట్రల్ ఆర్మ్డ్ ఫోర్సెస్, ఈ కేంద్రాలు, కేంద్రీయ భండార్, సఫల్ కేంద్రాల ద్వారా కేంద్రం భారత రైతును అయితే విక్రయిస్తుంది. కాకపోతే ఈ పై చెప్పిన కేంద్రాలన్నీ సాధారణంగా ఎవరికి తెలీదు, తక్కువ శాతం తెలుస్తుంది. ఎవరు కూడా వెళ్ళి తీసుకోవడం అనేది ఉండదు. ఎందుకంటే ఈ రాష్ట్ర హోంశాఖ, సైన్యం, ఈ సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సు, ఈ కేంద్ర భాండారు, సఫల కేంద్రాలు చాలా తక్కువ మంది తెలుస్తుంటాయి. అలాగే కేంద్ర ప్రభుత్వం సంబంధించిన అవుట్లెట్లు కేవలం 1200 మాత్రమే ఉన్నాయని, రాష్ట్రంలో 17,200 రేషన్ షాపులు ఉన్నాయని, రేషన్ షాపుల ద్వారా విక్రయించేందుకు అనుమతి ఇవ్వాలని చెప్పేసి రేషన్ డీలర్లు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. కేవలం రాష్ట్రం అంతటికీ కూడా 1200 అవుట్లెట్లు ఉంటే ఎంతమంది అని కొనుక్కుంటారు, ఎంతమందికి అని తెలుస్తుంది, చాలా తక్కువ శాతం ఉంటుంది. సో రేషన్ షాపులు అంటే ఆల్మోస్ట్గా తెలియని వాళ్ళు ఉండరు. ఇంచుమించుగా రాష్ట్ర వ్యాప్తంగా 17,200 ఉన్నాయి కాబట్టి రేషన్ షాపుల ద్వారా అయితే కనుక అమ్మకానికి అనుమతించాలని అయితే వాళ్ళు విజ్ఞప్తి చేస్తున్నారు. సో త్వరలోనే రేషన్ డీలర్లకు ఇచ్చే అవకాశం ఉంది. ఒకవేళ రేషన్ డీలర్లకు ఇచ్చినట్లయితే అతి తక్కువ ధరలకే బియ్యం, శనగపప్పు, గోధుమ పిండి, నూనె, చక్కెర వంటి వస్తువులు అయితే మనం తీసుకోవచ్చు. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా ఇమీడియట్గా మన ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాను. ఇప్పుడు కొనుక్కోవాలి అనుకుంటే భారత్ రైసు, ఈ నూనె అవి తక్కువ రేట్లు కొనుక్కోవాలంటే ఇక్కడ చెప్పినట్టుగా ఈ ఏవైతే ఉన్నాయో రాష్ట్ర హోంశాఖ, సైన్యం, సెంట్రల్ ఆర్మ్డ్ ఫోర్సెస్, కేంద్రీయ భండార్, సఫల కేంద్రాలు ఎక్కడ ఉన్నాయో కనుక్కొని మీరు తీసుకోవాల్సి ఉంటుంది.